కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి జన్మదినం సందర్భంగా చంద్రగిరి క్లాక్ టవర్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ ఆధ్వర్యంలో పుట్టినరోజు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పేదలకు అన్నదానం చేశారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని మంగళవారం చంద్రగిరి పట్టణంలోని క్లాక్ టవర్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు పుట్టినరోజు కేక్ కట్ చేశారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా చంద్రగిరి నియోజకవర్గంలో యువతకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించడం జరిగిందన్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మకు బహుమతిగా ఇస్తామన్నారు. ఆమె ఆశయ సాధనకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి కాంగ్రెస్ మైనారిటీ అధ్యక్షులు కలందర్, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు శివబాలాజీ తదితరులు పాల్గొన్నారు.
షర్మిలా మేడం నాయకత్వానికి, షర్మిలా రెడ్డి గారి నాయకత్వం, శర్మారెడ్డి గారి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కనిపించకుండా వాళ్ళు కనిపించకుండా.
రెడ్డి గారి నాయకత్వం, లోకేష్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, మా ప్రియతమ నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని చంద్రగిరి నియోజకవర్గంలో భారీ ఎత్తున కేక్ కట్ చేసి అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలో చంద్రగిరి నియోజకవర్గం అతిపెద్ద నియోజకవర్గం. మాకు మమ్మల్ని నమ్మి యువతకి ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు మా మేడం మాకు ఇచ్చింది. రాబోయే రోజుల్లో చంద్రగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనే అ- అతి బలమైన స్థానంగా కాంగ్రెస్ కంచుకోటగా తయారు చేసి మా మేడంకి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి ఆమె జన్మదిన సందర్భంగా మేము తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ వైఎస్ఆర్సి వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదిన వేడుకలు అత్య అతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా మా మేడం బాధ్యతలు తీసుకున్నాక మొట్టమొదటి జన్మదినం కావున మేము ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించి చంద్రగిరి నియోజకవర్గం కాంగ్రెస్ కంచుకోటగా ఉంటూ ఉంది ఉండబోతుంది. రాబోయే రోజుల్లో మా మేడంకి రాష్ట్రంలోనే చంద్రగిరి నియోజకవర్గం అతి బలమైన నియోజకవర్గం, కాంగ్రెస్ పార్టీకి బలమైన నియోజకవర్గంగా మేము తయారు చేసి ఆమెకి గిఫ్ట్గా ఇవ్వబోతామని చెప్పి తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.